నీట్ పరీక్ష నిర్వహించడం జరిగింది. దాదాపు 571 నగరాల్లో, 14 విదేశాల్లో, మొత్తం 4765 కేంద్రాల్లో 25 లక్షల మంది వైద్య విద్యార్థులు నీట్ పరీక్ష రాశారు. కానీ మే 5వ తారీఖు నాడు పరీక్ష నిర్వహిస్తే మే 4వ తారీఖు నాడే బీహార్ రాష్ట్రంలో పేపర్ లీక్ అయిందని చెప్పేసి వార్త బయటకు వచ్చింది. ఒకరు కంప్లైంట్ ఇచ్చారు. అక్కడ దాదాపు 13 మందిని అరెస్ట్ చేశారు. వాళ్ళ మీద సిట్ విచారణ జరుగుతూ ఉంది. అట్లాగే అనేక చోట్ల లీక్ అయినట్టుగా అనేక వార్తలు వచ్చినాయి. బీహార్లో, గుజరాత్లో, మధ్యప్రదేశ్లో చాలా చోట్ల లీక్ అయినట్టుగా వార్తలు వచ్చినాయి. దీని మీద సుప్రీంకోర్టు కూడా ఒక వైద్య విద్యార్థిని కూడా సుప్రీంకోర్టు కేసు వేయడం జరిగింది. కానీ ఇప్పటిదాకా నీటు పరీక్ష నిర్వహించినటువంటి ఈ ఎన్టీఏ అయితే ఉందో అది ఏమాత్రం కూడా స్పందించడం లేదు, ప్రభుత్వం నోరు పెట్టడం లేదు. పైగా దీన్ని సమర్థించుకునే ప్రయత్నం చేశాక సుప్రీంకోర్టు సీరియస్గా మందలించిన తర్వాత చిన్న చిన్న సమస్యలు చెప్పి వాళ్ళు దాటేసే ప్రయత్నం చేస్తే సుప్రీంకోర్టు చెప్పింది 0.012 సమస్య ఉన్నా సరే పరిష్కారం కావాల్సిందే. వ్యవస్థల్ని పక్కదారి పట్టించి అయ్యే డాక్టరు దేశానికి చాలా ప్రమాదకరం అని చెప్పి సుప్రీంకోర్టు నొక్కి చెప్పిన తర్వాత కూడా ఈ ప్రభుత్వం ఏమాత్రం కూడా స్పందించడం లేదు. ఇవాళ 25 లక్షల మంది వైద్య విద్యార్థుల యొక్క భవిష్యత్తు ఆందోళనకరంగా మారింది. వాళ్ళ కుటుంబాల పరిస్థితి ఆందోళనకరంగా మారింది. పైగా గ్రేస్ మార్కుల పేరుతోటి బీజేపీ పాలిత రాష్ట్రాలనే ఎక్కువ ఈ మార్కులు ఇవ్వడం జరిగింది. ఆ రాష్ట్రాల మాత్రం లీకేజీలు ఎక్కువ రావడం జరిగింది. ఎప్పుడు కూడా జాతీయ స్థాయి ర్యాంకులో 1, 2 మాత్రమే 670కి 670 రావాలంటే 1, 2 గత 10 ఏళ్ళుగా పరిశీలిస్తే 1, 2 విద్యార్థులు మాత్రమే వచ్చిన ర్యాంకులు. కానీ ఈసారి వేగంగా దాదాపు 69 మందికి మొదటి ర్యాంకులు రావడం అనేది చాలా ఆశ్చర్యకరంగా ఉంది, అనుమానాలు తావిస్తుంది. కాబట్టి ఇటువంటి గందరగోళ పరిస్థితుల్లో దేశ ప్రజల మొత్తాన్ని కూడా గందరగోళం ఉన్న దశలో ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకోవాలి. నీటి పరీక్ష రద్దు చేయాల్సిన అవసరం ఉంది. రద్దు చేయకపోతే 25 లక్షల మంది విద్యార్థుల్లో ఆందోళన కొనసాగుతుంది, సరైనది కూడా కాదు. పైగా ఈ అవకతవకల వల్ల అనేక మంది తప్పుడు మార్గాల్లో డాక్టర్లే అవకాశం ఉంది. కాబట్టి దేశానికి ఇది ఏమాత్రం కూడా క్షేమం కాదు. కాబట్టి దీన్ని ప్రభుత్వం రద్దు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. పైగా ఈ ఎన్టీ అనేది ఏమాత్రం విశ్వాసం లేదనిపిస్తా ఉంది. అసలు దాంట్లో ఉన్న సంస్థ ఎవరికి, దాంట్లో ఉన్న సభ్యులు ఎవరు, దాని బాధ్యతలు కూడా ఇప్పుడు ప్రభుత్వం ప్రకటించడం లేదు. ప్రకటించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. దానిపైన విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తున్నాం. సుప్రీంకోర్టు జడ్జి చేత విచారణ జరిపిస్తే తప్ప దీని పరిష్కారం జరగదని చెప్పేసి కూడా ఇలా సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. అందుకే రద్దు చేయాలి, మళ్ళీ పరీక్ష నిర్వహించాలి, దీనిపై సుప్రీంకోర్టు జడ్జి విచారణ జరిపించాలని చెప్పేసి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా. అట్లాగే ఈ పరీక్ష 2013 ముందు ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం నిర్వహించేవాళ్ళు. 2013 తర్వాత మొత్తం దేశవ్యాప్తంగా నీట్ నిర్వహిస్తా ఉన్నారు. దీనివల్ల చాలా సమస్యలు వస్తున్నాయి. కాబట్టి ప్రభుత్వం వెంటనే పాత పద్ధతిలోనే ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం నిర్వహించుకునే విధంగా అవకాశం ఇవ్వాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.